నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మనం చూసుకుంటే ఎన్నికల హామీలలో భాగంగా సూపర్ 6లో మహిళలకు ఉచిత బస్సు అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చి దాదాపు 10 నెలలు అవుతూ ఉంది. 10 నెలలు అవుతూ ఉన్నా సరే కానీ ఇప్పటి వరకు ఆ యొక్క పథకం గురించి నిధులు విడుదల చేయకపోవడం, బడ్జెట్లో పెట్టకపోవడంతో అయితే చాలామంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే విపక్షాలు కూడా మండిపడుతూ ఉన్నాయి. మొదటగా ఆగస్టు 15, గత సంవత్సరం ఆగస్టు 15వ తేదీన ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఆ రోజు ఈ రోజు అని చెప్పేసి, సంక్రాంతి పండుగ అని చెప్పేసి, అలాగే ఇలా అని చెప్పేసి వాయిదాలు వేసుకుంటూ వస్తూ ఉన్నారు. మరొకసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి ఒక ప్రకటన చేసినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జిల్లాల వరకు మాత్రమే ఈ యొక్క బస్సులలో ప్రయాణించవచ్చని చెప్పేసి, ఇతర జిల్లాలకు వెళ్ళాలంటే డబ్బులు పెట్టాల్సి ఉంటుంది. కేవలం మనం కడప జిల్లా ఉంటే కడప జిల్లా వరకు వెళ్ళాల్సి ఉంటుంది. పశ్చిమ గోదావరి జిల్లా అయితే పశ్చిమ గోదావరి జిల్లా, శ్రీకాకుళం జిల్లా అయితే శ్రీకాకుళం జిల్లా వరకు మాత్రమే ఉచితంగా ఉంటుంది. మీరు ఇతర జిల్లాలకు వెళ్ళాలంటే డబ్బు పెట్టాల్సి ఉంటుంది. ఏసీ మరియు లగ్జరీ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బస్సుల్లో వెళ్ళాలన్నా సరే కానీ మీరు డబ్బులు పెట్టాల్సి ఉంటుంది. కేవలం పల్లె వెలుగుకు మాత్రమే ఈ యొక్క ఉచిత బస్సు పథకం వర్తిస్తుందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. దీనిపైన కూటమి ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.